అక్కడ డెవలప్ చేస్తూ అంటే ఓవరాల్ గ్రోత్ ఇవ్వాలి, ఒక్క ప్లేస్ అనేది కాకుండా స్టేట్ వైడ్. ఎందుకంటే చంద్రబాబు గారు ఉద్దేశం కూడా అదే అనమాట, స్టేట్ వైడ్ గ్రోత్ అనేది ఇవ్వాల. అలాగే మనకి గుజరాత్లో వచ్చి గిఫ్ట్ సిటీ అనేది ఉంటుంది, మీకు ఐడియా ఉంది. సో మనకి ఎట్లయినా స్పెషల్ స్టేటస్ అనేది ప్రజెంట్ అది కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి, సార్ మనకు కూడా గిఫ్ట్ సిటీ అనేది ఇవ్వాలా ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం, పుష్ చేస్తాము. So we'll try to put in all efforts and see. అంటే మా సైడ్ నుంచి లోకేష్ గారు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కదా, ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మా ఇద్దరు portfolios will play major role. So we'll do our best అండి. Thank you.
Sir, గత గత ప్రభుత్వంలో చాలా కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మీరు కొత్తగా పరిశ్రమల శాఖ మంత్రిగా వచ్చారు కాబట్టి సింగిల్ విండో సిస్టమ్ లాంటి ఏమైనా కొత్త పద్ధతులు పెట్టి మళ్ళీ ఆకర్షించే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ సింగిల్ విండో ఉంది, but thing is it doesn't happen అంత ఫాస్ట్గా. ఎన్నో ఇష్యూస్ ఎన్నో చోట్ల స్ట్రక్ అయినారు. ఫర్ ఎగ్జాంపుల్ నా మిత్రుడు ఇక్కడే వచ్చాడు, జైరా స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు. లాస్ట్ జనవరి నుంచి కొన్ని issues, just very simple issues నుంచి ప్రోగ్రెస్ కాలేకపోతా ఉన్నాడు ఆయన. అంటే వేరే ఇష్యూస్ నుంచి అది చాలా సింపుల్ ఇష్యూ ఫాలో అప్ చేసి, అంటే ఇది ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ తేవాలి, ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేయాలి మనం. ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేదానికి అవకాశం ఉంది. నేను చెప్పే అదే, లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో ఎన్ని ప్రపోజల్స్ ఇన్నా అంటే థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ వాడితే ఇప్పుడే మనం చెప్పరాదు, ఎందుకంటే అది ఎంఓయూ సైన్ చేయలే, ఏమీ కాలే. But I'm saying we can do wonders. మనకి ప్రాపర్ సిస్టమ్ ఫాలో అవుతూ వాళ్ళకు ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయగలిగితే మాత్రం ఫెంటాస్టిక్గా we can bring lot of industries to Andhra Pradesh.
Sir, బేసిక్గా మీరు ఒక పారిశ్రామికవేత్తగా ఉన్నారు. ఈరోజు అదే
కర్నూలులో కూడా ఇండస్ట్రియల్ జోన్ ఉంది. నేను సి స్టేట్ వైడ్ మనం చూడాల్సింది మన పోర్ట్ఫోలియో. కర్నూలుకి వచ్చేసరికి నేను అన్నీ చూడాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది కాబట్టి lot of things has to be done. Industrial zone ఉంది అక్కడ. ఏదైతే నేను సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగినాయో అవి గ్యారంటీ పుష్ చేస్తాం. ఆల్రెడీ హైకోర్టు బెంచ్ అనేది సార్ కూడా మనకి పత్తికొండకు వచ్చినప్పుడు హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేస్తానని ఆల్రెడీ కమిట్ చేశారు. బట్ అది ఒక ప్రొసీజర్. మనమైతే టార్గెట్ పెట్టినాం సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో ప్లాన్ చేస్తామని. Maybe it can extend or we can complete. So push చేస్తాం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. So we'll do all our best. And Kurnool వాళ్ళకి ఈ మధ్య నేను ఏదో పేపర్ చూసిన, కొంతమంది అంటే ఇవన్నీ వెళ్ళిపోతాయి, కర్నూలులో వచ్చిన ఆఫీసర్స్ అన్నీ వచ్చినాయి, ఎక్కడికి పోదు. నిన్న లోకేష్ గారితో కూడా అష్యూరెన్స్ తీసుకుని ఎక్కడికి ఏమీ పోయేది ఏం లేదు. సో ఎవరు ఆందోళన చెల్ల చెందాల్సిన పని లేదు. సో కర్నూలు ప్రజలకి అందరు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.
sir, ఇప్పుడు ఫైళ్ళు మీరు సంతకాలు పెట్టే.
కదా, దేని మీద
అది ఛార్జ్ తీసుకునేదానికి ఫర్దర్గా వచ్చి ఈ వర్కౌట్ చేసి ఇప్పుడు లైక్ సే కొన్ని అలొకేషన్ అయిన ల్యాండ్స్ది ఒకటి సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ని కొద్ది రివ్యూ చేసి I start taking action. ఎందుకంటే we need to go in details, so I will workout and do it. Thank you.
Thank you.
ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మన గవర్నమెంట్ ఉండింది. అప్పుడు ఎంఓఐస్ ఏమేమి సైన్ చేశాము, దాని తర్వాత ప్రోగ్రెస్ కానివి ఏమున్నాయి, వాళ్ళతో డిస్కస్ చేయాలా. కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమంది ఇంకా ప్రోగ్రెస్ కాకపోయి ఉండొచ్చు. సో వాళ్ళతో డిస్కస్ చేసి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఏమున్నాయి ఎంఓఐస్ తీయబోతున్నాం, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఒకవేళ ఎంఓఐస్ సైన్ అయింటే ఎందుకు ప్రోగ్రెస్ కాలేదు, what was what is the reasons అని we will discuss మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో. ఇక్కడ గవర్నమెంట్ మంచి స్టాఫ్ ఉన్నారు. ఏపీఐఐసీలో కూడా నేను నిన్న పోవడం జరిగింది. We have very good team. All that we need to do is మనం కొద్దిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ప్రా ప్రాపర్గా పుష్ చేస్తే మాత్రం we can do wonders.
Thank you.
Thank you.
Thank you.